ధ్యానం చేయడము అంటే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానము ఎలా చేయాలి అని అంటే ప్రేమతో, ఇష్టముతో, నమ్మకముతో, ఆనందంతో, సంతోషంతో ధ్యానం చేయాలి. చిన్న చిరునవ్వుతో ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం వల్ల ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితులకి మనం ఎదుగుతాము. ధ్యానం అంటే ఆఖరి మెట్టు. ధ్యానం చేయడం అంటే ఆఖరి మెట్టు మనం ఎక్కడమే. కోటి పూజలు చేస్తే ఒక ధ్యానంతో సమానం. కోటి యజ్ఞాలు చేస్తే ఒక ధ్యానంతో సమానం. కోటి హోమాలు చేస్తే ఒక ధ్యానంతో సమానం. ఒక్క ధ్యానం చేస్తే కోటి ధ్యానాలతో సమానం. చక్కగా ధ్యానం చేసుకున్నాము. అన్నిటికన్నా ఆఖరి మెట్లు ధ్యానము. ముందు ఈ ధ్యానాన్ని తెలుసుకొని అందరము ధ్యానం చేసుకోవాలి. నమ్మకం నమ్మకంతో ధ్యానం చేయండి. నోటిలోని మౌనము మనసులోని శూన్యము, దాని పేరే ధ్యానము. నోటిలోని మాట నుదుటి మీద రాత. అందుకే మాటకి ఎంతో శక్తి ఉంటుంది. మనం మాట్లాడే మాట ఎంతో శక్తికరమైనది. అందుకే మనం మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. అది మాట్లాడాలంటే అంత సామాన్యమైనది కాదు. ఆలోచించి మాట్లాడటం అంటే గబగబా వచ్చేస్తుంది. అందుకని ఎరుకు వాసుల్ని పిలుచుకోవాలి, ఎరుకు వాసుల్ని ఆహ్వానించుకోవాలి. ఎప్పుడు ఎరుకతో ఉండేట్టుగా మనం ధ్యానం చేసినా ధ్యానం చేయకపోయినా ఎప్పుడు ఎరుకతో ఎరుకు వాసుల్ని ఆహ్వానించుకొని ఉండాలి. మాటలో ఎరుకతో ఉండాలి, చేతల్లో ఎరుకతో ఉండాలి, పనిలో ఎరుకతో ఉండాలి, నడకలో ఎరుకతో ఉండాలి. మనం చేసే ప్రతీదీ ఎరుకతో చేయాలి. ఏ ప అప్పుడు అలా చేస్తే ఎలా ఏది చేసినా కూడా ధ్యానమే. నువ్వు వంట చేస్తుంటే అది ధ్యానం కిందే వస్తుంది. ఎరుకతో చేస్తావు కాబట్టి ధ్యానమే. ఒక ఇంట్లో పని చేస్తున్నా అది ధ్యానం కిందకే వస్తుంది. అంటే ఎరుకతో చేస్తారు కాబట్టి ప్రతి పని కూడా ఎరుకతో చేయాలి. అది ధ్యానం కిందకే వస్తుంది. ఒక్క కళ్ళు మూసుకొని కూర్చొని చేసిందే ధ్యానం కాదు. ఎరుకతో ఏ పని చేసినా కూడా అది ధ్యానం కిందకే. ఎందుకంటే ఆలోచించి ఏది చేయాలా ఏది చేయకూడదా, ఏది మంచా ఏది చెడా అని తెలుసుకునేది ఒక ఎరుకతో ఉన్నప్పుడే. ఎరుకతో ఉన్నామనుకో, ఇది చేయొచ్చు ఇది చేయకూడదు అనుకుంటే చేయకూడని పని చెయ్యం కాబట్టి ఆ ఎరుక మనకి తెలియపరుస్తుంది. అందుకని ఎప్పుడు ఎరుకతో ఉండాలి.
చక్కగా కాంతివాసులు అంటే కాంతివాసులు అంటే ఆ భూలోక వాసులు. కాంతివాసుల్ని ఆహ్వానించుకొని ఎప్పుడు కాంతితో ఉండాలి. కాంతి అంటే మన శరీరంలో కాంతి, మన జీవితంలో కాంతి, మన మనసులో కాంతి, మన ముఖంలో కాంతి, మన సౌభాగ్యంలో కాంతి, మన పిల్లలలో కాంతి, మన సంపదలో కాంతి, మన అభివృద్ధిలో కాంతి, ప్రతి విషయంలో కాంతి అంటేనే భగవంతుడు. కాంతి లేనిదే ఏమీ లేదు. కాంతి అంటేనే భగవంతుడు. చక్కగా ఎప్పుడు ఆ కాంతి వాసుల్ని ఆహ్వానించుకోవాలి. ఒక ధ్యానంలోనే కాదు, నిద్రలో ఇచ్చినప్పుడు కూడా కాంతి వాసులను ఆహ్వానించుకొని మనం ఈ రోజంతా మనం మన జీవితం ఎంతో కాంతులు ఎదసల్లాలి అనుకోవాలి. ప్రతిరోజు కూడా మనకు కనిపించే దేవుళ్ళు సూర్యచంద్రులు. వారికి ప్రతిరోజు.